ఇప్పుడు ఇప్పుడు సెటిల్ చేయండి లేకపోతే పోలీస్ స్టేషన్ కదా చిన్న దెబ్బే కదా లైట్ తీసుకోండి సార్ లైట్ తీసుకోండి బంపర్ మొత్తం కొట్టేసి తీడబ్లై సరే సార్ ఎంత ఇమ్మంటారు ఇరవై వేలు అండి హలో ఎవరు సార్ మీరు మార్నింగ్ హాస్పిటల్ కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా బ్లడ్ ఇచ్చాను ఆ ఈ ఇచ్చాను అయితే ఆ థాంక్స్ చెప్దామని చెప్పావు కదా ఇంకా పెట్టేమా ఒక నిమిషం మీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది అది రేపు వచ్చి తీసుకుంటాలే అగ్యాన్ చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యాము కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అది ఓపీ పెట్టవమ్మా ఏం ఫిక్స్ అయ్యారు ఓ ఓ ఫిక్స్ అయ్యే ఎంత పదిహేను వేలు సార్ ఆ ఎల్లవా నా దగ్గర పదివేల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు విడుతనంటారండి తినగర్పూచ్చి తీసుకో ఓకే లెక్కడికో దొంగ నోట్ అయినా పర్లేదండి మార్చుకుని వాడుకుంటాం నన్ను గుర్తేస్తే నేనే డబ్బులు ఇచ్చాను నువ్వు మామూలు వ్యక్తివి కాదు చాలా గొప్పోడు ఏంటి నీలో నువ్వే మాట్లాడేసుకుంటున్నావు అయ్యోకే వదినా సచ్ గ్రేట్ పర్సన్ ఐ హెవర్ సీన్ ఇన్ మై లైఫ్ ఎవరిని నాన్న నానా టూ డేస్ నుంచి ఏ నెగటివ్ బ్లడ్ కోసం అడిగిన వాళ్ళని అడగకుండా అడుగుతుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇలా బ్లడ్ చేసి అలా చెప్పకుండా వెళ్ళిపోయాడు ఫోన్ చేస్తే ఏమీ తెలియనట్టు అసలు హెల్ప్ చేయనట్టు బిహేవ్ చేశాడు థ్యాంక్స్ అంటే పర్లేదు ఇంకా ఆ విషయం మర్చిపోండని ఫోన్ పెట్టేశాడు కుడి చేత్తో సహాయం చేస్తే ఎడం చేయి తెలియకూడదంటారు ఆ పద్ధతి ఫాలో అయిపోతున్నాడు అనమాట చాలా గొప్ప వ్యక్తిని కలిసావి వాళ్ళ నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ డిస్టర్బ్ అయి కడుపులో ఇట్ అయినా నువ్వు ఇలా ఫోన్ లో అది చెప్తే అగౌరవపరిచినట్టే రేపు పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు సరే నాన్న కలిసి చెప్తా యలుదేరమ్మా నీ హెల్ప్ అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కనపడింది తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు జీవితాలతో ఆడుకుంటావు హలో హలో సబ్ నేను ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డ్ నా దగ్గర ఉందని బాబు నర్సా మాట్లాడు హాస్పిటల్లోనే ఉన్నా వచ్చి చేసే సార్ ఈ రోజు రాలేదు రోడ్ నెంబర్ ట్వంటీ లో కూచిపూడి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడ నేను అడ్డా వస్తున్నాను వచ్చి తీసుకుంటాలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనం పిలవట్లేదు రాకపోతే వండిన ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది అనుకోడానికి అక్కడ వచ్చి ఫోన్ చేస్తాను బయటకు వచ్చి చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎక్సైట్ ఉంది ఏంట్రా నర్సుకు నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరి అలివి చెప్పేద్దేమో అదా ఏడ్ చేయలే నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో హలో ఎక్కడమ్మా సార్ ఒకసారి లెఫ్ట్ చూడండి ఆ చూసా తనేనా నేను వెళ్తాను ఈ డ్రెస్ ఏంటి పార్ట్ టైం జాబా అబ్బా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ నువ్వు బ్లడ్ వేస్ట్ కాలేదు అనమాట పైకి చూస్తున్నారు ప్రేర్ చేస్తాను పేషెంట్ కి ఏం కాకూడదని

అదే డాన్స్ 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 సారీ కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే తెస్తా తమ్ముడు తెస్తా నాకు తెలియకుండా నీకు తమ్ముడే ఉన్నాడు అంటే డాడీ ఏమన్నా ఆ చిన్న తమ్ముడే మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారుగా ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా తీట్లా మా రక్తం దాడానికి మా బాబు తొడలు కొంచెం లావండి డాన్స్ చేస్తే కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తోడబ్బా ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా అన్నతమ్ముడా నీ తమ్ముడులా ఉన్నాడు కందిపప్పు తొంభై ఐదు రూపాయలకి కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే ఏంటి రేపు నాన్సింగ్ మాడతాడు సార్ తండ్రి ఒక్కడే తల్లు వేరే చేయండి అడుక్ తమ్ముడు అనుకోటం కరెక్ట్ కదా కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను ఆ నాకు కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యవా అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా హౌ క్యూట్ సౌజన్య అప్లికేషన్ ఫామ్ తీసుకురా ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి ఇతను చూసినట్టు చూసినట్టుంది అమ్మ వరుసలో కప్పు బాగా కప్పు అక్క అన్నయ్య వెదవ్వర్సలు కలిపి మా ఇద్దరిని అన్నా చెల్లెలు చేయకు డబ్బులు అలాగే డబ్బులు వెళ్ళు అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనాడు రేపు నీకేం పెడతాడు దానికి ఏదో పెడతాలేరా మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు ముందు వెళ్ళరా బాబు నువ్వు అడుక్కునేవాడు కదా పార్క్ లో విని చూస్తే పారిపోయి లవర్స్ ఉండరు డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారే అంటే మార్నింగ్ ఫ్లైట్ వచ్చి ఏంటండి ఇది అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి గట్టిగా అడుగు అడుక్కునేవాడు కాదా ఇప్పుడు అడుక్కునేవాడే అబ్బా డుకునేవాడు కానీ అడుకున్న లాక్కునేవాడు మాత్రం కాదు ఈ అడుకునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జీహెచ్ఎంసీ చెత్తలో పాటిసిన చిత్తు కాగితం ఈ అడుగునేవాడు తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుగునేవాడు అన్నా వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా సారీ సారీ అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు వాడిని కరెక్ట్ గా పెడితే మైకిల్ జాక్సన్ రేంజ్ కదుగుతాడు అని చూడలేదు గుట్టి జనవరి మైకిల్ జాక్సన్ ఉంటే చచ్చిపోయేవాడు ఒక రూపాయిస్ పాపాన్ని కడిగేసుకుందాం కానీ లోపల ఆర్ట్ని ఎంకరేజ్ చేయలే అగ్గరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబట్టడం కోసం అన్నగా పుట్టారు ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది ఆ లోపాన్ని పాపంగా చూడకండి ఆ పాపని శాపంగా మార్చకండి పని లోపల నీ లోపాన్ని కూడా అడిగి వేసుకో సెట్ అయిపోద్ది రైట్ అడుక్కునేవాడు పుట్ట విడి తప్పు కాదు కానీ అడుక్కునేవాడు చచ్చిపోతే అది కాదు నా తప్పు నా తప్పు మా కర్మ ఆ తప్పు నేను బతుకుడు జరగనివ్వను జరగనివ్వను వీడికి ఆశ్రయం ఇచ్చి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్లో అడుగు పెట్టడానికి నేల్ పట్టింది నరకరా బాబు మంచి చెడు మాట్లాడుకోవడానికి ఇలాంటి ఫ్రెండే లేడు దాదాపు పదేళ్ల ఉంటుందా మనం కలిసి అన్నట్టు బాబు ఇక్కడ అదిగో వచ్చాడు హలో అంకిల్ హలో బాగున్నావా బాగున్నా అంకల్ మంచిది బయలుదేరదాం నానా ఏమిటి బయలుదేరదాం ఇన్నేళ్ళ తర్వాత వచ్చావు కూర్చో కాఫీ దాకా వెళ్తుగానే కొంచెం అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి నెక్స్ట్ టైం కలుద్దాం చాలా బాగుంది కూర్చొని అలాగెల్దాం ఎదుగో బాబు రే వీడికి మీ అమ్మాయి నచ్చింది నువ్వు ఎట్టు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను తనకు వీడు నచ్చాడనుకో క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏం కులం అయిపోవచ్చు ఒక్క చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా అతను నాకు నచ్చలేదు ఆయన పోలీసుని మాత్రం చచ్చినా చేసుకోను సారీరా వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా ఆనందంలో కాస్త తొందరపడ్డా అదేమిట్రా ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు నువ్వేమనుకో పర్లేదు అంకల్ థ్యాంక్ యూ పదండి